సత్తెనపల్లి నియోజకవర్గంలో నాలుగు పర్యాయాలుగా శాసనసభ్యులుగా సేవలందించిన స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త పద్మభూషణ్ శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య ఇరవై రెండో వర్ధంతి సందర్భంగా సత్తెనపల్లి పట్టణంలోని వావిలాల గోపాలకృష్ణయ్య స్మృతి వనం నందు వావిలాల గోపాలకృష్ణయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఈ కార్యక్రమంలో స్టేట్, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, గ్రామ, వార్డు ప్రజాప్రతినిధులు, పార్టీ అనుబంధ విభాగాల బాధ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వావిలాల, జోహార్ వావిలాల, జోహార్ వావిలాల.